రాబోయే సంక్రాంతి అంటే రేపటి రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి సంక్రాంతి శుభ రాబోతుంది కాబట్టి అందరూ కూడా సుఖ సంతోషాలతో సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ కూడా పండుగను ఆ, ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా చేసుకోవాలని చెప్పి కోరు. టీవీ డబల్ నైన్ ప్రచార సాధనమైనటువంటి డిజిటల్ టీవీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రజలకు వాస్తవాలు తెలియజేయడంలో ముందంజగా ఉంటూ ఎప్పటికప్పుడు రాష్ట్రంలో కానీ, స్థానికంగా కానీ, దేశంలో కానీ, విదేశాల్లో కానీ జరిగే విషయాలన్నీ ఎప్పటికప్పుడు ప్రచారం చేస్తూ ప్రజలకు దగ్గరగా ప్రజల మనోభావాలను చూరగొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఐదు ఛానల్ వివిధ శాఖలుగా ముప్పై ఛానల్ను మళ్ళీ కొత్తగా ఛానల్ పెట్టి ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా టీవీ రంగంలో ప్రధాన పాత్ర పోషి పోషిస్తున్నటువంటి డబల్ నైన్ టీవీ వారికి ప్రత్యేకంగా నా శుభాభివందనలు, శుభాకాంక్షలు. ఇంకా ప్రేక్షకులకు దగ్గరై ఇంకా వాస్తవాలు దగ్గరగా ప్రజలకు తెలియజేసిన బాధ్యత, కర్తవ్యం మీడియా వారికి ఉందని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తూ మీకు మరొకసారి నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.